ఓవైపు కుంకుమార్చన వైభవం కొనసాగుతుండగా మరోవైపు తిరుపతి శ్రీ శక్తిపీఠం నుంచి విచ్చేసిన మాతా ramyananda bharathi swamini వారు అమ్మవార్ల వైభవాన్ని వర్ణించవలసిందిగా కోరుతున్నాం.
నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు మా పూజ్య గురుదేవులు కుర్తాళ ప్రస్తుత పీఠాధిపతులు శ్రీశక్తిపీఠ వ్యవస్థాపకులైనటువంటి నడిచే దైవం శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, యా దేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. పరమేశ్వరి ప్రతి వ్యక్తిలోనూ కూడా శక్తి స్వరూపిణిగా నిక్షిప్తమై ఉంటుంది. అటువంటి పరమేశ్వరి తత్వాన్ని ఈరోజు ఇక్కడ మన భక్తి టీవీ నిర్వహిస్తూ ఉన్నటువంటి కోటి దీపోత్సవం వేదిక మీద మనం పరమేశ్వరి చైతన్యాన్ని దర్శిస్తున్నాం. సాక్షాత్ ఒక మహాశక్తి పీఠంగా ఈ వేదిక భాసిస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రత్యేకించి మనకి మైసూర్ నుంచి వచ్చినటువంటి చాముండేశ్వరీదేవి, అలంపురం నుండి వచ్చినటువంటి జోగులాంబాదేవి, అలాగే మిగిలినటువంటి ఎల్లమ్మ మొదలైనటువంటి దేవతలు, వీళ్ళందరినీ కూడాను ఒకే వేదిక మీద దర్శించుకోవటం అనేటువంటిది పూర్వజన్మ సుకృతంగా భావించవచ్చు. భారతదేశంలో ఎక్కడా ఎవరికి దొరకనటువంటి ఒక మహాభాగ్యం భాగ్యనగర వాసులకు దొరుకుతూ ఉన్నది. ఏమిటి అనంటే, ఏ దేవతనైనా సరే దర్శించటానికి ఆయా క్షేత్రాలకి వెళ్తూ ఉంటారు భక్తులు. శివుణ్ణి దర్శించడానికి కాశీకి వెళ్తూ ఉంటారు, ఉజ్జయినికి వెళ్తుంటారు. అమ్మవారు శక్తి స్వరూపంగా అష్టాదశ శక్తిపీఠాలు దర్శించుకునేటువంటి వాళ్ళు మైసూర్కి వెళ్ళి చాముండేశ్వరిని చూస్తూ ఉంటారు, అలంపురం జోగులాంబను చూస్తూ ఉంటారు. ఇట్లా భారతదేశంలో ఉన్నటువంటి క్షేత్రాలకు వెళ్ళి సందర్శన చేసుకుంటూ ఉంటారు అన్ని చోట్ల ఉన్నటువంటి ప్రజలు. కానీ భాగ్యనగరం ప్రజలు చేసుకున్నటువంటి సౌభాగ్యం ఏమిటంటే, మీరు ఏ పుణ్యక్షేత్రాలకైతే వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ ఎక్కడికి వెళ్లకుండానే ఆ పుణ్యక్షేత్రాల్లో ఉన్నటువంటి దేవతలు ఇక్కడ కోటి దీపోత్సవం వేదిక మీద ప్రత్యక్షమవుతున్నారు. ఇది ఈ ఒక్క కోటి దీపోత్సవం వేదిక మాత్రమే మీద మాత్రమే మనకి సాధ్యపడుతూ ఉన్నది. ఇది ఒక మహాభాగ్యం, పూర్వజన్మ సుకృతం.
ఇందాక మనకి అనంతలక్ష్మి గారు చెప్పారు, చాముండేశ్వరి గురించి చెప్తూ ఉన్నారు. చండముండాసులను సంహరించినటువంటి దేవి చాముండేశ్వరి దేవి అని చెప్తూ ఉన్నారు. అమ్మవారిని కుంకుమతో ఆరాధిస్తే, ఒడిబియ్యం కడితే ఎటువంటి ఫలితాలు వస్తాయో కూడా మనం విన్నాం. అయితే ఇక్కడ ప్రధానంగా ఒక విషయాన్ని మనం చూస్తే, అమ్మవారి గురించి చెప్పేటువంటి రూపాల్లో ఏ రూపాన్నైనా సరే ప్రధానంగా రాక్షస సంహారం కోసం అమ్మవారు ఆవిర్భవించి భక్తులను రక్షించినట్లుగా మనకి కనిపిస్తూ ఉన్నది. అయితే మరి రాక్షస సంహారం చేసేటువంటి దేవత తీవ్ర స్వరూపంలో ఉంటుంది కదా, ఆ దేవత ఆరాధన, ఆ దేవత వైశిష్ట్యం ఏ విధంగా ఉంటుందో కూడా ఇందాక మనం విన్నాం. ప్రత్యేకించి చాముండేశ్వరీ దేవి అని అంటే కేవలం రాక్షస సంహారం చేసినట్టు దేవత మాత్రమే కాదు, ఆమె మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి. మీలో చాలామంది చండీ నవాక్షరి మంత్రం చేసి ఉండొచ్చు. ఆ చండీ నవాక్షరి మంత్రం చేస్తూ ఉన్నటువంటి సమయంలో మీరు స్మరించేటువంటి చండీ నామం ఏమిటి అని అంటే చాముండా అనేటువంటి నామాన్ని స్మరిస్తారు, మొదట బీజాక్షరాలు కలిపి. అయితే క్రోధ స్వరూపమైనటువంటి ఆ దేవత దుర్గగా, కాళిగా, చండిగా ఎన్నో రూపాలు తీసుకుంది. ప్రత్యేకించి ఇవాళ మన కోటి దీపోత్సవం వేదిక మీద అటు పరమేశ్వరుడు కొలువై ఉన్నాడు, ఇటు శక్తి స్వరూపిణిగా అమ్మవారు వివిధ రూపాల్లో కూడా కొలువై ఉన్నది. వాళ్ళిద్దరూ ఎవరు అనంటే మామూలుగా సౌందర్యలహరిలో చెప్పినట్లుగా శివశక్త్యాయుక్తో యది భవతి శక్తః ప్రభవితం, శక్తితో కూడినప్పుడే శివుడు సమర్థుడు అని అంటున్నారు. లలితా సహస్రనామావళిలో చూస్తే శివ శివశక్త్యైక రూపిణి లలితాంబిక, ఇద్దరూ ఒకే స్వరూపము, ఏకరూపంలో ఉంటారు అని అంటున్నారు. అయితే వాళ్ళకి మరొక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉన్నట్లుగా మనకి శాక్తేయం చెప్తూ ఉన్నది. మామూలుగా పరమేశ్వరుడికి సంబంధించినటువంటి ఎన్నో రూపాలు మనం చూస్తాం. అందులో ఒక రూపం ప్రత్యేకమైనటువంటి రూపం ఉన్నది. ఆ రూపం ఏమిటి అనంటే అమ్మవారిలో ఉన్నటువంటి మాతృశక్తిని ప్రతిబింబజేసేటువంటి రూపం. రాక్షస సంహారం చేసి క్రోధ స్వరూపిణిగా ఉన్నటువంటి దేవత ఒక్క క్షణంలో ప్రేమమూర్తిగా మారినటువంటి సందర్భం. అమ్మవారు కాళీ రూపంలో రాక్షస సంహారం చేసినటువంటి సమయంలో ఏం జరిగిందో మనకి కాళికా పురాణంలో చెబుతూ ఉన్నది. పరమేశ్వరి అయినటువంటి కాలస్వరూపిణి కాళీదేవి యుద్ధ రంగంలో రాక్షసులను సంహారం చేసింది. చేసిన తర్వాత కూడా అదే తీవ్ర రూపంతో ఆమె నాట్యం చేస్తూ ఉన్నదిట యుద్ధరంగంలో.
చేస్తూ ఉంటే భూమి మొత్తము దద్దరిల్లిపోతూ ఉన్నది. దేవతలు కూడా అది భరించలేకపోతూ ఉన్నారు. అప్పుడు పరమేశ్వరుని అడిగారు. ఒకానొక సమయంలో ఉగ్ర నరసింహస్వామి కోపాన్ని తగ్గించడం కోసం లక్ష్మీదేవిని ఆశ్రయిస్తే ఆమె చెంచు లక్ష్మిగా వచ్చి ఎలా తగ్గించిందో, ఇక్కడ అమ్మవారి కోపాన్ని తగ్గించాలి అని అంటే మామూలు వాళ్ళ వల్ల కాదు, మహోన్నత స్వరూపమైనటువంటి మహేశ్వరుడే దిగిరావాలి అని అడిగారు. పరమేశ్వరుడు అలాగే అన్నాడు. కొన్ని కథల్లోనేమో స్వామి వచ్చి పడుకున్నట్టుగా అమ్మవారి పాదం నాట్యం చేస్తుంటే ఆయనకు తగిలినప్పుడు ఆమె గ్రహించి తన కోపాన్ని నియంత్రించుకున్నట్లుగా అమ్మవారి కాళీదేవి పాదాల కింద శివుడు కనిపిస్తూ ఉంటాడు. కానీ కాళికా పురాణంలో ఒక ప్రత్యేకమైనటువంటి విశేషం చెప్పారు. ఏమిటి అని అంటే, పరమేశ్వరుడు వచ్చాట. వచ్చి దేవీ కోపం తగ్గించుకో అని అన్నాడు. ఆ మాటలు ఆమె చెవికి ఎక్కలేదు. నాట్యం చేస్తున్నది చేస్తున్నది చేస్తున్నది. పరమేశ్వరుడు ఆలోచించారు, ఈమె అమ్మ, తన బిడ్డల జోలికి వచ్చినటువంటి వాళ్ళని, ఇబ్బంది పెట్టిన వాళ్ళని సంహరించడం కోసం ఈ క్రోధరూపాన్ని ధరించింది, చాముండగా రాక్షస సంహారం చేసింది. అయితే ఇదే క్రోధస్వరూపిణిగా ఆమె కొనసాగితే భయం వేస్తుంది కదా. ఆమెలో ఉన్నటువంటి అమ్మతనాన్ని, అమృతత్వాన్ని బయటికి తీసుకురావాలి అనుకొని పరమేశ్వరుడు ఆయన ఒక పసిబాలుడులాగా మారి యుద్ధరంగంలో ఓ చివర కూర్చొని పెద్దగా రోధించటం మొదలుపెట్టాడు. రుద్రుడు అంటే రోధించినటువంటి వాడు అనేటువంటి మాట కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. పెద్దగా ఏడుస్తూ ఉంటే అంతటి తీవ్ర స్వరూపిణి, క్రోధస్వరూపిణి అయినటువంటి దేవత చెవున ఎప్పుడైతే పసిపిల్లవాడి ఏడుపు వినిపించిందో ఆమె తన కోపాన్ని మర్చిపోయింది. తాను యుద్ధదేవత అన్న విషయం మర్చిపోయింది. రాక్షస సంహారం కోసం తాను ఇక్కడికి వచ్చారన్న విషయం మర్చిపోయింది. ఎక్కడో బిడ్డ ఏడుస్తున్నాడు, పసిబిడ్డ ఆకలికి ఆగలేకుండా ఉన్నాడు. ఆ బిడ్డ ఆకలి తీర్చాలి, ఇప్పుడు అదే నా ప్రథమ కర్తవ్యం అని భావించింది పరమేశ్వరి. వెంటనే ఆమెలో మా మాతృత్వం పొరలి పొంగింది. స్తన్యమంతా పాలభారంతో నిండిపోయింది. గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పసిబాలుణ్ణి, బాలుడి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుని ఎత్తుకొని తన స్తన్యపానాన్ని అనుగ్రహించింది పరమేశ్వరి. అంటే ఆది పరాశక్తిగా అపరకాళిగా అవతరించిన అమ్మవారు కూడా తన పిల్లలను చూస్తే, పసిపిల్లలను చూస్తే, తనను పిలిచేటువంటి బిడ్డలను చూస్తే అమృతత్వాన్ని నింపుకున్న అమ్మగా మారుతుంది ఆ మహాశక్తి అనేటువంటిది మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నది. అలాగే ఇవాళ శక్తి స్వరూపంలో ఇంతమంది స్త్రీ దేవతలు మనకు కొలువై ఉన్నారు. మామూలుగా మనం ఇవాళ శుక్రవారం, శుక్రవారం అంటే లక్ష్మీదేవిని ఆరాధిస్తాం, లక్ష్మీదేవిని పూజిస్తాం. యా దేవీ సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత, లక్ష్మి కావాలందరికీ కూడాను.
డబ్బు కావాలి, ధనం కావాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి. అయితే ఆ లక్ష్మీదేవి కూడా ఒకానొక సందర్భంలో పరమేశ్వరుణ్ణి ఆరాధించి ఐశ్వర్యాన్ని పొందినట్లుగా మనకి శివుడికి సంబంధించినటువంటి కథలలో కనిపిస్తూ ఉన్నది. మనకి అందరికీ కూడా కుబేరుడు తెలుసు. దిక్పాలకులలో ఒకడు యక్షరాజు. ఆ యక్షరాజు అయినటువంటి కుబేరుడికి ఐశ్వర్యాన్ని అనుగ్రహించాడు పరమేశ్వరుడు. శివుడు ఏమిస్తాడు అనంటే చాలామంది శివుడు లయకారకుడు, మోక్షాన్ని ఇస్తాడు, కైలాసానికి తీసుకువెళ్తాడు అని అనుకుంటూ ఉంటారు. కానీ ఐశ్వర్యం కావాలి అనంటే ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్, ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు. ధనం అంటే కేవలం సిరి సంపదలు, కానీ ఐశ్వర్యం అంటే సిరి సంపదలతో పాటుగా వైభవం, వైభోగం, అధికారం, మర్యాద, గౌరవం, పరివారం ఇవన్నీ కూడా కలిసి ఉంటాయి. కుబేరుడు శివుడి గురించి తపస్సు చేశాడు ఆయన పూర్వజన్మలో. చేసినప్పుడు మరుజన్మ కూడా మళ్ళీ తీసుకొని పరమేశ్వరుని ఆరాధిస్తే పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు. పార్వతితో కూడినటువంటి పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుణ్ణి ఐశ్వర్యం అడిగాడు ఈయన. అడిగితే ఆ రూపం మామూలుగా శివుడు అనంటే తెల్లగా ఉంటాడు, ధవళవర్ణంలో భాసిస్తూ ఉంటాడు. అదే మన లలితా సహస్రనామావళి కనుక చూస్తే అమ్మవారున్నది అరుణాం కరుణా తరంగితాక్షీం అన్నట్టుగా అమ్మవారు ఎర్రగా ఉన్నది. ఆమె ఎర్రగా ఉంటే పక్కన ఉన్నటువంటి శివుడి మీద కూడా ఆమె కాంతి పడి కామేశ్వరుడు కూడా ఎర్రటి కిరణాలతో కనిపిస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటారు. కానీ కుబేరుణ్ణి ఆరాధించేటప్పుడు పరమేశ్వరుడు ఒక విశిష్టమైనటువంటి రూపాన్ని ధరించాడు. ఏమిటి ఆ రూపము అనంటే స్వర్ణవర్ణం చతుర్బాహుం త్రినేత్రం పీతవాసనం స్వర్ణపాత్రధరం దేవం స్వర్ణాకర్షణ భైరవం. స్వర్ణాకర్షణ భైరవ రూపం ఇది చాలా ప్రత్యేకమైనటువంటి రూపం. స్వర్ణాకర్షణ అంటే బంగారాన్ని ఆకర్షించేటువంటి స్వరూపం. ఆ స్వామి మంత్రంలో కూడా బంగారాన్ని ఇవ్వమనేటువంటి కోరిక, సంకల్పం, మంత్ర బీజాలు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఆ రూపంలో శివుడు బంగారు మేని ఛాయతోటి, స్వర్ణ వర్ణంతో, నాలుగు చేతుల్లో రెండు చేతులతో బంగారు వర్షాన్ని కురిపిస్తూ ఒక చేతిలో బంగారు పాత్రని, కలశాన్ని ధరించాట. కుబేరుడికి ఆ ధన కనక వర్షం కురిపిస్తూ నవనిధులను, అష్టైశ్వర్యాలను అనుగ్రహిస్తూ ఉన్నటువంటి సమయంలో మహాలక్ష్మీదేవి కూడా అక్కడికి వచ్చింది. ఈమె ఎందుకు వచ్చింది అనంటే భైరవతంత్రం చెప్తూ ఉన్నది.
బ్రహ్మ ఐదవ తలను నరికివేసినటువంటి రుద్రుడు ఆయన భైరవుడుగా మారాడు. వివిధ లోకాలకు వెళ్ళాడు. విష్ణుమూర్తిని కోసం వైకుంఠానికి వెళ్ళినప్పుడు లక్ష్మీదేవి విష్ణుమూర్తి ఇద్దరూ కూడా ఎదురొచ్చి స్వాగతం పలికారు. ఆ భైరవుడికి భిక్షనిచ్చారు. లక్ష్మీదేవి చేసినటువంటి ఆ గౌరవ మర్యాదలు చూసినటువంటి భైరవుడు సంతోషించి, తల్లి నీకేదైనా వరం కావాలంటే నేను ఇస్తాను, కోరుకో, నన్ను చాలా సంతృప్తిపరిచావు, సంతోషపెట్టావంటే నేనే ధనానికి అధిదేవతను, నాకు ఏ వరము అక్కర్లేదు అనంటే, ఈ వరం ఈ క్షణానికే కాదు భవిష్యత్తుకైనా ఉపయోగించుకో అన్నట్ట ఆ స్వామి భైరవుడు. ఆయన స్వర్ణాకర్షణ భైరవుడుగా ఎప్పుడైతే అవతరించాడో లక్ష్మీదేవి గుర్తించింది, నా దగ్గర ఏదో చాలా ధనం, చాలా ఐశ్వర్యం, సిరి సంపదలు ఉన్నాయి అనుకున్నాను, కానీ స్వామి దగ్గర ఉన్నవేవి నా దగ్గర లేవు, అందులో సగం కూడా లేవు, నేను కూడా వెళ్ళి స్వామి అనుగ్రహం పొందుతాను అని చెప్పి కుబేరుడితో పాటుగా లక్ష్మీదేవి కూడా స్వర్ణాకర్షణ భైరవుణ్ణి ఆరాధించి ఆ ఐశ్వర్యాన్ని పొందింది.
చక్కటి ప్రవచనామృతం అందించినటువంటి రమ్యానంద భారతి వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
స్వస్తి.